ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకాలకు తెరలేపుతున్నటువంటి వైసీపీ పార్టీ నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు పేరుతో అన్ని జిల్లా కలెక్టరేట్ల కార్యాలయం దగ్గర కూడా ధర్నాకు పిలుపునివ్వడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ ధర్నాలలో కూడా చాలా వరకు యువత పాల్గొనకోకుండా పార్టీ శ్రేణులకు పాపము వాళ్ళకి అమాయకుల్ని డబ్బులు ఇచ్చి పిలుచుకొని వచ్చి కార్యక్రమాలలో కూర్చోబెట్టేసి వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తుంటే హాస్యాస్పదంగా ఉంది. నిన్నటి రోజున అనంతపురం నగరంలో కూడా ఇక్కడ స్థానిక డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి కొగటం విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఆయన నారా లోకేష్ గారి గురించి మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా గతంలో జరిగినటువంటి అభూతాలను, అభూత కల్పనలను, అసత్యాలను మాట్లాడడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ భాషతోనే రాష్ట్రంలో వైసీపీ పార్టీకి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలు వచ్చినాయని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చెప్తున్నా కూడా వాళ్ళ భాషలో కానీ వాళ్ళ చేష్టలలో కానీ మార్పులు అనేది కనపడడం లేదు. అందుకనే ఈ రాష్ట్రంలో why not one seventy five అన్న పార్టీని వాషౌట్ చేసే పద్ధతుల్లో వాళ్ళకు వాళ్ళే చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మరి గుంటూరు జిల్లా సత్తెనపల్లి పర్యటనలో ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిండేది కేవలము మూడు కార్లకు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. ఆ మూడు కార్లు తీసుకొని అక్కడికి వెళ్ళి ఉండింటే ఇటువంటి ప్రమాదాలన్నీ కూడా ఏవి జరగవు. పాపము అమాయకుడైనటువంటి సింగయ్య గారు తన కారు కింద పడితే మరుసటి రోజు ఆ రోజు వైసీపీ పార్టీ శ్రేణులు ప్రెస్ మీట్లు పెట్టి అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళు ప్రముఖులందరూ కూడా మాజీ మంత్రులు మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు హాస్పిటల్లో బాగున్నాడు అని చెప్పేసి, అది జగన్మోహన్ రెడ్డి కారు కింద కాదు వేరే కారు కింద అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడారు. స్వయాన వైసీపీ కార్యకర్తలే అయ్యా ఒక వృద్ధుడు కింద పడ్డాడు, మీ కారు చక్రం కింద, కారు ఆపండి ఆపండి అన్నా కూడా పట్టించుకోకుండా ప్రజల ప్రాణాలను లెక్క చేయకోకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించి మరి ఈరోజు సింగయ్య మృతికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పోలీసులందరూ కూడా నోటీసులు ఇచ్చేటువంటి పరిస్థితి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తల ఎత్తుకొని చూపే పరిస్థితుల్లో లేడు. నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి ఎక్కడ దాక్కున్నాడో కూడా ఇప్పటికీ తెలీదు. ఈ విషయాలన్నీ కూడా వీళ్ళ కాబట్టడంలా ఇక్కడ ఉన్నటువంటి అనంత వెంకట్రామరెడ్డికి, కొగటం విజయభాస్కర్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నటువంటి యువతను పెట్టేసి, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి వీళ్ళకు ఒక పిలుపిచ్చాడు, రప్ప రప్ప అని చెప్పేసి అది మంచిదే కదా అని చెప్పేసి ఏదో సినిమా డైలాగ్ మాట్లాడితే అంతా రెచ్చిపోతారు అనుకుంటున్నారు. ఇప్పుడు అమాయకమైనటువంటి యువతకు మేము తెలియజేస్తున్నాం. కొగటం విజయభాస్కర్ రెడ్డి నిన్న చెప్తున్నాడు పాపము, మేము సంఖ్యలను పూలమాలలు మాదిరి ధరించి మేము జైలుకి వెళ్తామని. మీరేం గాంధీ తాతలు కాదు, లేదంటే పోరాట భగత్ సింగ్లు కాదు, దేశం కోసం మేము పోరాటం చేయలే. మీ నాయకుడు అక్రమ ఆస్తుల కేసులో దాదాపు ఎన్నో కేసుల్లో మరి రిమాండ్లో ఉన్నటువంటి ముద్దాయి. మీరు జైలుకు పోయి ఏదో అది పూల సంఖ్యలను పూలమాలను మేము అనుభవి అనుకుంటాము అంటే ప్రజలందరికీ తెలుసు మీరు ఏం చేస్తున్నారు ఏం కథ అని. అందుకనే ఈరోజు రాష్ట్రంలో నారా లోకేష్ గారికి మాట్లాడేటువంటి నైతిక హక్కు కానీ మీకు లేదు. ఇప్పటికైనా గుర్తించండి. ఈ అనంతపురం నగరంలో ఉన్నటువంటి యువతకు కూడా మేము తెలియజేస్తున్నాం, వాళ్ళ కేవలం స్వార్థ రాజకీయాల కోసం మిమ్మల్ని పావులుగా వాడుకుంటున్నారు. దయచేసి మీరు అటు సైడు వెళ్ళకండి. ఈ పార్టీ ఆల్రెడీ బంగాళాఖాతంలో కలిపేయబడింది. ఈ కొట్టుకొని పోయే పార్టీలో మీరు సభ్యులుగా ఉండి సాధించేది ఏం లేదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి మాటలు ఏవైతే మాట్లాడుతున్నారో ఈ మాటలకు ఖచ్చితంగా సమాధానము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చెప్తుందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నా.